ప్రతిపక్షాలు రాజకీయాల కోసమే నీట్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాయని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ మండిపడ్డారు. పరీక్ష విధానంలో లోపాలు ఉన్నాయని రాహుల్ గాంధీ చెప్పడాన్ని ఆయన తప్పుపట్టారు. ఇప్పటివరకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ 240 పరీక్షలను సమర్థవంతంగా నిర్వహించిందని తెలిపారు. దేశవ్యాప్తంగా 4,700 పరీక్షా కేంద్రాలలో పరీక్ష నిర్వహిస్తే బీహార్లోని పట్నా పరీక్షా కేంద్రంతో పాటు సమీప ప్రాంతాలలో కొన్ని తప్పులు దొర్లాయని చెప్పారు. వాటిపై సీబీఐ దర్యాప్తు చేస్తోందని, ఇప్పటికే కొన్ని చర్యలు తీసుకుందని వెల్లడించారు.
Raise a question regarding question paper leak in last 7 years 70 times. There is no evidence of paper leak in last 7 years in any numbers. Right now, Speaker sir, this case is going in front of Honorable Supreme Court. After NTA, more than 240 examination has been conducted. More than 5 crore students has been applied and more than 4.5 crore students successfully participated in the examination.